నమస్కారం అందరికీ. మీరు చూస్తున్నది మీ ప్రియమైన ఆధ్యాత్మిక జ్యోతిష ఛానల్ astrology topic. ఇక్కడ మనం ప్రతి రాశి ఫలితాలను, గ్రహగతులను, దేవతా ఆశీర్వాదాలను లోతుగా విశ్లేషించి జీవితంలో మార్గదర్శకంగా నిలుస్తాం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది కుంభరాశివారికి నవంబర్ ఏడు నుంచి పది వరకు ఉండబోయే ప్రభావాలు, పరిణామాలు మరియు పరిష్కారాలు. గ్రహాల దృష్టి ఎలా ఉందో మీ కుటుంబం, ఆరోగ్యం, ఉద్యోగం, ధనం, ప్రేమ జీవితంపై ఎలా ప్రభావితం చేస్తుందో మనం విశ్లేషిద్దాం. వీడియో చివరిలో మనం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామిగారి ఆశీర్వాదం పొందడానికి జపించవలసిన శక్తివంతమైన మంత్రాన్ని కూడా తెలుసుకుందాం. అందుకే వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు astrology topic ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కుంభరాశి వారికి గత అనుభవాలను పరిశీలిస్తే ఇది కేవలం సమయం కదలిక కాదు. ఇది ఆత్మవికాసం, ఓర్పు మరియు అనుభవాల లోతైన ప్రయాణం. గత రెండు సంవత్సరాల్లో కుంభరాశివారు ఎదుర్కొన్న గ్రహగతులు చాలా బలమైన పరీక్షలా మారాయి. శనిగ్రహం ఈ రాశి స్వామి కావడంతో దాని కఠిన దృష్టి, విధి ప్రకారం నడిపే స్వభావం కుంభరాశివారిని అనేక మార్గాల్లో పరీక్షించింది. కొందరికి ఇది జీవితాన్ని నిలిపినట్టే అనిపించి ఉండొచ్చు. ప్రియమైన వారి దూరం, ఉద్యోగంలో నిలకడలేకపోవడం లేదా మనసులోని గందరగోళం. కాని ఈ అనుభవాలు వృధా కాలేదు. ఇవి శనిగ్రహం ఇచ్చిన లోతైన బోధలు, మన ఆలోచనలకు ఒక కొత్త దిశను చూపే ప్రయత్నం. శనిగ్రహం ఎప్పుడూ మన జీవితంలో ఆలస్యం చేస్తుంది, కాని నిరాశన ఇవ్వదు. అది చూపించే కష్టం ఒక శిక్ష కాదు, అది మన జీవితానికి బలమైన పునాది వేయడానికి ఇచ్చే పరీక్ష మాత్రమే. ఈ గతకాలంలో కుంభరాశివారు నమ్మకం కోల్పోయినా మళ్లీ ధైర్యాన్ని సేకరించి కొత్తగా ఆరంభించగల శక్తిని పొందారు. గతంలో రాహుకేతు గోచారం కూడా ఈ రాశివారికి అనేక మార్పులు తెచ్చింది. కొందరికి అనూహ్య మార్పులు, అనుకోని ప్రయాణాలు, ఆర్థిక అడ్డంకులు, కుటుంబంలో చిన్న తగాదాలు ఎదురయ్యాయి. కాని ఇవన్నీ కూడా ఒక దిశలో మనసును నడిపించాయి. అంటే సహనం ఉన్నప్పుడు విజయం దూరం కాదు అనే సత్యాన్ని నేర్పాయి. కుంభరాశివారు మానసికంగా బలపడిన ఈ కాలంలో ప్రతి అడ్డంకిని పాఠంగా మార్చుకున్నారు. వారు జీవితాన్ని చూడటంలో ఒక స్థిరతను సంపాదించారు. క్రమంగా శని ఇచ్చిన బాధ్యత, సమయపాలన, కష్టపడే స్వభావం ఈ రాశివారిని భవిష్యత్తులో గౌరవనీయ స్థానాలకు చేర్చబోతోంది. గత అనుభవాలు ఇప్పుడు ఒక మార్గదర్శకంలాగా నిలుస్తాయి. ఎక్కడ పొరపాటు జరిగిందో, ఎక్కడ మనసు దృఢంగా ఉండాలన్నది గుర్తుచేసే పాఠాలవుతాయి. ఇప్పుడు కుంభరాశి యొక్క గ్రహాధిపతి అయిన శనిగ్రహం గురించి లోతుగా చర్చిద్దాం. శనిగ్రహం అనగానే చాలామందికి భయం కలుగుతుంది, కాని ఆ భయం అవగాహన లేకపోవడం వల్లే. శని కేవలం శిక్షించే గ్రహం కాదు, అది మన జీవితాన్ని క్రమబద్ధం చేసే గురువు. కుంభరాశివారికి శనిగ్రహం అనేది స్వగ్రహం, అంటే ఇది వారికి సహజంగా బలమిచ్చే గ్రహం. శనిగ్రహం క్రమశిక్షణ, ధైర్యం, ఓర్పు మరియు సమయపాలనకు ప్రతీక. కుంభరాశివారు ఎప్పుడూ కలలు కనేవారు, సమాజానికి కొత్త ఆలోచనలు తీసుకురావాలని కోరుకునేవారు. ఈ స్వభావానికి శని ఒక నియంత్రణను అందిస్తుంది. ఆలోచన ఉంది కాని ఆచరణలో క్రమం ఉండాలి. ఈ పాఠం శని నేర్పిస్తుంది.
శనిగ్రహం ప్రభావం ఉన్నప్పుడు జీవితంలో ప్రతి పని ఆలస్యంగా నడుస్తున్నట్టుగా అనిపిస్తుంది. కాని ఆ ఆలస్యం వృధా కాదు. అది మనల్ని లోపల నుండి తయారు చేస్తుంది. కుంభరాశివారు తరచుగా ఇతరుల కోసం ఆలోచించే సేవాస్ఫూర్తి కలిగిన వ్యక్తులు. శనిగ్రహం వారిని వాస్తవాన్ని ఎదుర్కొనేలా చేస్తుంది. ప్రపంచాన్ని మార్చాలంటే ముందు మన ఆలోచనలను మార్చుకోవాలి అని గుర్తుచేస్తుంది. శనిగ్రహం ప్రభావంలో మనం భౌతికంగా కష్టాలు ఎదుర్కొన్నప్పటికీ ఆత్మీయంగా ఎదుగుతాం. ఈ గ్రహం మనలో సహనం, ఆలోచనాత్మకత మరియు క్రమాన్ని పెంపొందిస్తుంది. కుంభరాశివారిలో ఉన్న మానసిక లోతు, సృజనాత్మకత, కొత్త ఆవిష్కరణల పట్ల ఆసక్తి ఇవన్నీ శని ప్రభావం వల్లే మరింత గాఢంగా మారుతాయి. ఇది వారిని ఇతర రాసుల కంటే వేరుగా నిలబెడుతుంది. శనివారు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని పరీక్షిస్తాడు, కానీ చివరికి వారిని బలవంతులను చేస్తాడు. ఇది చిన్న విత్తనం నేలలో పాతిపడి కాలక్రమంలో మహావృక్షంగా మారినట్లే. కుంభరాశివారు ఈ కాలంలో గత అనుభవాలను ఉపయోగించి భవిష్యత్తును బలంగా నిర్మించగలరు. ఈ రాశి వ్యక్తులు సత్యనిష్టంగా పనిచేసేవారు, కానీ కొన్నిసార్లు భావోద్వేగాలపై ఆధారపడతారు. శనివారికి మితతను నేర్పిస్తుంది. అన్నీ మనసుతో చెయ్యొద్దు, కొంచెం మేధస్సుతో కూడా ఆలోచించు అని. అదే వారి విజయానికి మూలం అవుతుంది. ఈ గ్రహాధిపతి మన జీవితాన్ని సమతుల్యంగా ఉంచే విధంగా పనిచేస్తాడు. ఒకవైపు కష్టాన్ని ఇస్తాడు, మరోవైపు దాని ఫలితంగా వచ్చే ఆనందాన్ని కూడా అందిస్తాడు. కాబట్టి కుంభరాశివారికి శని ఒక భయం కాదు, ఒక దీవెన. శని ఇచ్చే పరీక్షలు తాత్కాలికం, కాని వాటి ఫలితాలు శాశ్వతం. ఇది మనల్ని స్థిరమైన విజేతలుగా తయారుచేస్తుంది. గతంలో ఎదురైన ప్రతి అడ్డంకి ఇప్పుడు ఒక కొత్త పాఠంగా మారి జీవితాన్ని లోతుగా అర్థం చేసుకునే స్థితికి తీసుకువచ్చింది. శనిగ్రహం అనుగ్రహంతో కుంభరాశివారిప్పుడు ఒక కొత్త దశలోకి ప్రవేశిస్తున్నారు. ఆత్మవిశ్వాసం, క్రమం మరియు భవిష్యత్తుపై ధైర్యంతో నిండిన కాలం వైపు. ప్రస్తుతం కుంభరాశివారికి ఆకాశంలోని గ్రహస్థితులు ఒక కొత్త మార్గం చూపే దిశలో ఉన్నాయి. ఈ కాలంలో శనిగ్రహం తన స్వస్థానంలో క్రమంగా ప్రభావం చూపుతూ ఉంది. ఇది కుంభరాశివారికి అంతర్గత శక్తిని పెంచుతూ జీవితంలోని స్థిరత్వానికి బలం చేకూరుస్తుంది. నవంబర్ ఏడు నుండి పది వరకు దృక్పంచాంగం ప్రకారం గ్రహగతులు కొంత మార్పుతో కూడుకున్నాయి. శుక్రుడు స్వాతి నక్షత్రంలో సంచారం ప్రారంభించడం వలన ప్రేమ, ఆనందం, మనసు సంతృప్తికి సంబంధించిన విషయాలు ప్రధానమవుతాయి. అదే సమయంలో బుధుడు వక్రీభవనానికి సమీపంలో ఉండడంతో మనసులో కొంత ఆందోళన, అపరాధ భావన, నిర్ణయాలలో అస్పష్టత కనబడవచ్చు. ఈ గ్రహగతి కుంభరాశివారికి ఒక స్పష్టమైన సందేశమిస్తుంది. ఇప్పుడు ఆలోచనల్లో గందరగోళం వచ్చినా అది మీ మార్గదర్శనమే. దానిని అర్థం చేసుకుంటే ప్రతి గందరగోళం ఒక మార్గంగా మారుతుంది.
నవంబర్ ఏడున శుక్రదినం కావడంతో భావోద్వేగాలు అధికమవుతాయి. మీరు మీ మనసులోని కోరికలను గుర్తించి వాటివైపు అడుగులు వేస్తారు. ప్రేమలో ఉన్నవారు లేదా జీవితంలో సౌఖ్యం కోసం ప్రయత్నిస్తున్నవారు ఈ రోజు కొత్త ఉత్సాహాన్ని అనుభవిస్తారు. ఈ రోజు శుక్రుడు అందించే సానుకూలత మీలో సృజనాత్మకతను, మనసును సేదతీర్చే శక్తిని పెంచుతుంది. నవంబర్ ఎనిమిదిన శనివారం శని ప్రభావం గాఢమవుతుంది. ఈ రోజు శనిగ్రహం మనసుకు బాధ్యతను గుర్తు చేస్తుంది. కుంభరాశివారు ఈ రోజున కొంత ఒత్తిడిని, పనిలో ఆలస్యాన్ని అనుభవించవచ్చు. కానీ ఇది కేవలం పరీక్ష మాత్రమే, శని ఇస్తున్న శిక్ష కాదు. ఈ రోజు మీరు సమయాన్ని గౌరవిస్తే మీ శ్రమకు ఫలితం తప్పకుండా లభిస్తుంది. నవంబర్ తొమ్మిదిన ఆదివారం బుధుడి ప్రభావం బలపడుతుంది. బుధుడు వక్రీభవనానికి చేరువవుతున్నందున ఆలోచనల్లో అయోమయం, చిన్న విరామం అవసరమవుతుంది. మీ నిర్ణయాలు తాత్కాలికంగా ఆగిపోవచ్చు, కానీ అది కూడా ఒక విశ్రాంతి సమయం, విశ్లేషణకు అవకాశం. నవంబర్ పదిన సోమవారం మంగళుడు మరియు శుక్రుడు మధ్య ఉన్న కోణ సంబంధం కొంత తీవ్రతను కలిగిస్తుంది. ఈ ప్రభావం భావోద్వేగాలకు ఉత్కంఠను తెస్తుంది. ముఖ్యంగా ప్రేమ, కుటుంబ సంబంధాలు లేదా వృత్తి సంబంధమైన అంశాలలో చిన్న విభేదాలు కనిపించవచ్చు. ఈ రోజు మీరు సమతుల్యంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ నాలుగు రోజులలో గ్రహాలు కుంభరాశివారిని పరీక్షిస్తాయి, కానీ అదే సమయంలో ఎదుగుదలకు మార్గం చూపుతాయి. శని మీకు ధైర్యాన్ని నేర్పిస్తాడు, శుక్రుడు మీకు ఆనందాన్ని అందిస్తాడు, బుధుడు మీ ఆలోచనలను సవాలు చేస్తాడు, మంగళుడు మీలో శక్తిని నింపుతాడు. ఈ గ్రహగతులు కలిపి చెప్పేది ఒక్కటే, మీరు స్థిరంగా, ఆలోచనాత్మకంగా ఉంటే ఈ రోజులు మీకు మానసిక బలం మరియు స్పష్టతను అందిస్తాయి. ఇది కేవలం ఒక కాలం కాదు, ఒక మార్పు యొక్క ప్రారంభం. కాబట్టి ప్రతిరోజు ఉదయం కొన్ని క్షణాలు ధ్యానం చేయడం, మీ ఆలోచనలను స్థిరపరచడం ఈ కాలంలో అత్యవసరం. కుటుంబ విషయాలపై ఈ కాలంలో కొంత శ్రద్ధ అవసరం. గత కొద్ది వారాలుగా కుటుంబంలో కొంత నిర్లక్ష్యం లేదా అపార్థాలు ఏర్పడి ఉంటే ఇప్పుడు వాటిని సరిచేసుకునే సమయం వచ్చింది. నవంబర్ ఎనిమిదిన శనిగ్రహం ప్రభావం కారణంగా కుటుంబ సభ్యులతో సంభాషణలో ఓపిక అవసరమవుతుంది. కొందరికి తల్లిదండ్రులతో లేదా జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు రావచ్చు. కానీ ఈ కాలం మీకు ఒక పెద్ద పాఠాన్ని నేర్పిస్తుంది. మన కుటుంబం మన భావోద్వేగాల ప్రతిబింబం. మనం నిశ్శబ్దంగా, ప్రేమతో స్పందిస్తే ప్రతి సంబంధం మళ్లీ పునరుద్ధరించబడుతుంది. కుంభరాశివారికి ఈ కాలంలో ముఖ్యమైనది వినడం. మీరు ఇతరులను ఎంతగా వింటారో అంతగా వారు మీ మాటను గౌరవిస్తారు. కుటుంబ సమస్యలు చిన్నవైనా వాటిని నిర్లక్ష్యం చెయ్యరాదు. ఈ నాలుగు రోజుల్లో ఒకసారి కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చెయ్యడం లేదా పాత స్మృతులను గుర్తు చేసుకోవడం మంచి ఫలితాన్నిస్తుంది. ప్రేమలో ఉన్నవారు కూడా ఈ సమయంలో స్పష్టత అవసరం. కొంత ఉద్రిక్తత, అపార్థం రావచ్చు, కాని అది తాత్కాలికం మాత్రమే.
మీరు ఓపికగా ఉంటే ఆ సంబంధం మరింత బలోపేతమవుతుంది. మీ భాగస్వామి మీకు అండగా ఉన్నప్పుడు మీరు అనుభవించే ఆ ప్రశాంతత మీకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. ఈ రోజుల్లో మౌనం కంటే సంభాషణే మంచిది. హృదయంతో మాట్లాడితే ప్రతి గోడ కూలిపోతుంది. కుటుంబంలో శాంతి కోసం చిన్న పూజలు, ధ్యానాలు కూడా చేయవచ్చు. శనివారం రోజున కుటుంబంతో కలిసి శనిగ్రహ పూజ చేయడం లేదా శనేశ్వరుని స్తోత్రం చదవడం చాలా శుభప్రదం. ఇది కుటుంబంలో ఉన్న ఉద్రిక్తతను తగ్గిస్తుంది. నవంబర్ తొమ్మిదిన ఆదివారం సాయంత్రం సమయాన్ని కుటుంబానికి అంకితం చేయండి. వారి మాటలు వినండి. మీ మనసులోని భావాలను పంచుకోండి. చిన్నగా ఉన్నా ఆ క్షణం మీ కుటుంబ బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. ఈ కాలంలో కుటుంబానికి సంబంధించిన ముఖ్యమైన సందేశం ఏమిటంటే, సమస్యలు తాత్కాలికం, కానీ సంబంధాలు శాశ్వతం. కుంభరాశివారు తమ మనసులోని సహజమైన దయ, సహనం మరియు అర్థం చేసుకునే స్వభావాన్ని ఉపయోగిస్తే ప్రతి కుటుంబ సమస్యకు పరిష్కారం కనుగొంటారు. కుటుంబంలో పెద్దలను గౌరవించడం, చిన్నవారిని ప్రేమించడం మరియు మాటల్లో మృదుత్వం కలిగి ఉండడం మీ జీవితంలో శాంతిని తీసుకువస్తుంది. మీరు చూపే చిన్న సహనం పెద్ద మార్పు తెస్తుంది. మొత్తం చూస్తే నవంబర్ ఏడు నుండి పది వరకు కుంభరాశివారికి ఇది ఆలోచన, పరిశీలన మరియు సంబంధాల పునరుద్ధరణకు అనుకూలమైన సమయం. గ్రహాలు మీకు కష్టాలు చూపవచ్చు, కానీ అవి మీరు బలపడే మార్గాలు మాత్రమే. ఈ కాలంలో మీరు మనసుతో ఆలోచించి హృదయంతో మాట్లాడితే మీరు కేవలం సమస్యలను పరిష్కరించరు, మీరు కుటుంబంలో ప్రేమ, శాంతి మరియు ఆనందాన్ని మళ్లీ తెస్తారు. ఇది మీ జీవితంలోని ఒక చిన్న కానీ అత్యంత విలువైన దశ, ఒక పునరుద్ధరణ సమయం, ఒక నూతన ఆరంభం. ఆరోగ్యం మన జీవితానికి మూలం, శరీరం మన ఆత్మకు ఆలయమని చెప్పడం కేవలం ఒక మాట కాదు, అది జీవన సత్యం. కుంభరాశివారికి ఈ నవంబర్ ఏడు నుండి పది వరకు కాలంలో ఆరోగ్యపరంగా కొంత మెలకువ అవసరం. గత కొన్ని వారాలుగా మీరు అధిక ఒత్తిడి, నిద్రలేమి లేదా అనవసర ఆందోళన అనుభవించి ఉండవచ్చు. శనిగ్రహం ప్రభావం ఉన్నప్పుడు మన శరీరం మానసికంగా, శారీరకంగా నెమ్మదిగా స్పందిస్తుంది. పనిలో క్రమశిక్షణ ఉన్నా విశ్రాంతి తీసుకోవడంలో నిర్లక్ష్యం చేయడం వల్ల శక్తి తగ్గడం సహజం. ఈ రోజుల్లో ముఖ్యంగా శుక్రవారం, శనివారం రోజులు శరీరానికి ఎక్కువ శ్రద్ధ అవసరమవుతాయి. శుక్రదినం మనస్సును శాంతివైపుకు తిప్పుతుందంటే శనివారంలో శరీరానికి విశ్రాంతి ఇవ్వడం అత్యవసరం. మీ మనస్సు కొంత ఉలికిపాటుతో ఉండవచ్చు. ముఖ్యంగా శుక్రుడు, బుధుడు, శనిగ్రహం ప్రభావం కలిసే ఈ సమయంలో ఆలోచనలు ఎక్కువగా ఉండటం వల్ల మానసిక అలసట పెరుగుతుంది. ఈ అలసటను తక్కువ చేయడానికి మీరు నిశ్శబ్దాన్ని స్నేహితుడిగా చేసుకోవాలి. ఉదయం సూర్యోదయ సమయంలో పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని లోతుగా శ్వాస తీసుకోవడం, మనస్సును ఒకచోట నిలపడం ఆరోగ్యానికి చక్కని మార్పు తెస్తుంది. యోగా, ధ్యానం లేదా హార్మోనిక్ సౌండ్ థెరపీ వింటే కూడా మనస్సుకు తేలిగ్గా అనిపిస్తుంది. ఈ సమయంలో కాఫీ, టీ, అధిక చక్కెర పదార్థాలు తగ్గించటం మంచిది. ఎందుకంటే అవి తాత్కాలిక ఉత్సాహం ఇస్తాయి కానీ అనంతరం మరింత అలసటను పెంచుతాయి. కుంభరాశివారికి శని ప్రభావం శరీరంలోని ఎముకలు, కీళ్లు, నడుం ప్రాంతంలో ప్రభావం చూపవచ్చు.
కొద్దిగా నడక, సూర్యకాంతిలో పది నిమిషాలు గడపడం మరియు క్రమమైన వ్యాయామం చేయడం శనిగ్రహం ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఈ కాలంలో శనివారాలు నూనెతో తలస్నానం చేయడం లేదా నల్ల నువ్వుల నూనెతో స్నానం ముందు తల మసాజ్ చేయడం శుభప్రదం. ఇది శరీరంలోని వేడి తగ్గిస్తుంది మరియు శనికి సంబంధించిన ప్రతికూల ప్రభావాలను సున్నితంగా మార్చుతుంది. ఈ కాలంలో రాత్రి పదకొండు గంటల తర్వాత ఎక్కువగా మానసిక ఆలోచనలు చెయ్యకపోవడం, స్మార్ట్ఫోన్ లేదా టెలివిజన్ నుండి దూరంగా ఉండటం మంచిది. ఎందుకంటే బుధవక్రీభావం మన నిద్రచక్రాన్ని ప్రభావితం చేయవచ్చు. మనస్సులో మానసిక ఒత్తిడి ఉన్నవారు ఈ నాలుగు రోజులలో దానిని విడుదల చేయడం నేర్చుకోవాలి. ఒక్కసారి ఏడ్చినా, పాత భావాలను బయటపెట్టినా తప్పు కాదు. శని అనేది మనలోని లోతైన భావాలను బయటకు తీయగల శక్తి. అవి బయటకు రాకపోతే శరీరాన్ని బలహీనపరుస్తాయి. అందుకే మనస్సులో దాచిన బాధను బయటపెట్టడం, రాయడం, మాట్లాడడం లేదా ప్రార్థనలో ముంచుకోవడం చాలా మంచిది. ఆరోగ్యం కేవలం శరీర స్థితి కాదు, అది మనస్సు సమతుల్యత కూడా. మీరు హృదయంతో ప్రశాంతంగా ఉంటే ప్రతిగ్రహం ప్రభావం మీపై మృదువుగా ఉంటుంది. నవంబర్ తొమ్మిది మరియు పది తేదీలు ముఖ్యంగా శరీరశక్తి తక్కువగా ఉన్నట్లు అనిపించవచ్చు. ఈ రోజుల్లో ఎక్కువ శ్రమ చేయకుండా సమయాన్ని సజావుగా పంచుకోవాలి. ఉదాహరణకు, మీరు రోజువారీ పనిలో మూడు గంటలు పనిచేస్తే ఒక చిన్న విరామం తీసుకుని మళ్లీ కొనసాగించండి. ఈ విరామం శనిగ్రహం సూచించే సమయబలంను సరిగ్గా ఉపయోగించడం వంటిది. బలవంతంగా పనిచేయడం శని సంతోషించే మార్గం కాదు. సంయమంగా కష్టపడడం ఆయనకు ప్రీతికరమైన మార్గం. ఇప్పుడు వృత్తి మరియు వ్యాపారం గురించి మాట్లాడుకుందాం. కుంభరాశి వారికి ఈ నవంబర్ ఏడు నుండి పది మధ్యకాలం పనిలో చిన్న చిన్న అడ్డంకులతో కూడుకున్న సమయం. శనిగ్రహం స్వస్థానంలో ఉండడం వల్ల మీరు చేసే ప్రతి పని చాలా క్రమశిక్షణతో ఉండాలి అని సూచిస్తోంది. మీరు ఉద్యోగంలో ఉన్నా లేదా వ్యాపారం చేస్తున్నా ఈ కాలంలో ప్రధాన పాఠం ఓపిక. చాలా సందర్భాల్లో మీరు ఎంత కష్టపడినా ఫలితం ఆలస్యమవుతుంది. ఈ ఆలస్యం మీ ప్రయత్నాన్ని పరీక్షించడమే తప్ప విఫలత కాదు. కుంభరాశివారు ఈ కాలంలో నూతన పనులు ప్రారంభించే ముందు ప్రతి వివరాన్ని సవివరంగా పరిశీలించాలి. శుక్రుడు ఈ సమయంలో శుక్రవారం ప్రభావం చూపుతాడు. ఈరోజు మీ వృత్తిలో ఒక చిన్న సానుకూలత రావచ్చు. మీరు చేసిన ప్రయత్నానికి గుర్తింపు లేదా మేనేజ్మెంట్ నుండి ప్రశంస. కానీ ఈ సంతోషాన్ని స్థిరంగా ఉంచుకోవాలంటే మీరు మానసికంగా స్థిరంగా ఉండాలి. శనివారం రోజు కొంత నిరుత్సాహం రావచ్చు. పనులు ఆలస్యమవుతాయి, కొంత ఒత్తిడి ఉంటుంది. కానీ అదే రోజు మీరు చేసే ప్రణాళికలు భవిష్యత్తులో గొప్ప ఫలితాలు ఇస్తాయి. ఆదివారం మరియు సోమవారం రోజుల్లో బుధుడు మరియు మంగళుడు ప్రభావం కారణంగా పని వాతావరణంలో కొంత తీవ్రత, అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. మీ సహజోగులు లేదా వ్యాపార భాగస్వాములతో కమ్యూనికేషన్ స్పష్టంగా ఉండటం చాలా ముఖ్యం.
కుంభరాశివారు సాధారణంగా నూతన ఆలోచనలు, సాంకేతికత మరియు సృజనాత్మకతలో ముందుంటారు. ఈ కాలంలో ఈ గుణాలు మీకు దారి చూపుతాయి. నూతన ప్రాజెక్టులపై ఆలోచించడం, భవిష్యత్తు ప్రణాళికలు రూపొందించడం శుభప్రదం. కానీ వాటిని అమలు చేయడంలో త్వరిత నిర్ణయాలు తీసుకోవద్దు. శని ఆలోచనలో నెమ్మది ఉన్నా ఫలితంలో స్థిరత్వం ఉంటుంది అని గుర్తు చేస్తాడు. మీరు ఈ గుణాన్ని ఉపయోగిస్తే మీరు వృత్తిలో స్థిరంగా ఎదగగలుగుతారు. వ్యాపారస్తులైతే ఈ కాలంలో భాగస్వామ్య ఒప్పందాలు లేదా పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏ ఒప్పందంపైన సంతకం చేసే ముందు పత్రాలను రెండుసార్లు పరిశీలించండి. నూతన పెట్టుబడులు చేయాలంటే పదకొండు నవంబర్ తర్వాత వేచి చూడడం మంచిది. ఎందుకంటే బుధవక్రీభావం కారణంగా తాత్కాలిక అపార్థాలు లేదా లెక్కపెద్ద పొరపాట్లు జరగవచ్చు. చిన్న వ్యాపారస్తులు ఈ కాలంలో ఖర్చును తగ్గించి నిల్వలు పెంచే దిశగా ఆలోచించాలి. ఈ కాలంలో కుంభరాశి వారికి వృత్తి సంబంధమైన ప్రధాన సందేశం ఏమిటంటే క్రమశిక్షణ, సహనం మరియు సమయపాలన మీ విజయానికి తాళాలు. శని మీకు పరీక్షలు ఇస్తాడు, కాని వాటిని జయించే శక్తిని కూడా అందిస్తాడు. మీరు మీ పనిలో నిబద్ధత, నిజాయితీ మరియు సహనంతో ఉంటే ఆలస్యమైనా ఫలితం తప్పకుండా మీ వైపు వస్తుంది. మంగళవారం ఉదయం లేవగానే ఓం శనేశ్వరాయ నమః అని మూడుసార్లు జపించడం పనిలో స్థిరత్వం తీసుకువస్తుంది. కాబట్టి ఈ నవంబర్ ఏడు నుండి పది వరకు కాలం కుంభరాశి వారికి ఆరోగ్యం మరియు వృత్తిలో స్థిరత సాధించే దశ. శరీరానికి విశ్రాంతి, మనస్సుకు ప్రశాంతత, పనిలో క్రమం, ఇవన్నీ కలిస్తే ఈ కాలం మీ జీవితాన్ని ఒక కొత్త సమతుల్యత వరకు తీసుకెళ్తుంది. ప్రతి అడ్డంకి ఒక పాఠం, ప్రతి ఆలస్యం ఒక బలమని గుర్తుంచుకుంటే ఈ కాలం మీకు ఆరోగ్యాన్ని, విజయాన్ని అందిస్తుంది.
ధనం అనే పదం కేవలం కాగితం లేదా నాణం కాదు. అది మన జీవితానికున్న నమ్మకం, మన శ్రమకు వచ్చిన ఫలితం. కుంభరాశి వారికి నవంబర్ ఏడు నుండి పది వరకు ఆర్థికంగా ఈ కాలం జాగ్రత్తగా ముందుకు సాగాల్సిన సమయం. శని స్వస్థానంలో ఉండటం వల్ల ఆర్థిక ప్రవాహం స్థిరంగా కనిపించవచ్చు, కానీ అనూహ్య ఖర్చులు మాత్రం తలెత్తే అవకాశముంది. ఇది ప్రధానంగా కుటుంబ అవసరాలు, ఆరోగ్య వ్యయాలు లేదా స్నేహితుల సహాయం వంటి కారణాల వల్ల జరగవచ్చు. శుక్రుడు ఈ కాలంలో స్వాతి నక్షత్రంలో సంచరిస్తున్నందున ధనం వచ్చే మార్గాలు కూడా తెరుచుకుంటాయి. కానీ అదే సమయంలో ఖర్చులు కూడా పెరిగే పరిస్థితి ఉంటుంది. ఇది సత్యమే. ఈ కాలం సంపాదన కంటే ఖర్చుపై నియంత్రణ చూపించేది కావాలి. నవంబర్ ఏడున శుక్రదినం కావడంతో ఆర్థిక అవకాశాలు చుక్కలా మెరుస్తాయి. మీరు కొత్త ప్రాజెక్టు గురించి ఆలోచించవచ్చు, కొత్త ఆదాయ మార్గాలు కనిపించవచ్చు. కానీ ఇవి తాత్కాలికంగా ఆకర్షణీయంగా కనిపించవచ్చు. శుక్రుడి ప్రభావం మన మనసును వెంటనే ఆకర్షించే విధంగా ఉంటుంది. అందుకే ఈ రోజుల్లో మీరు ఏ పెట్టుబడి నిర్ణయం తీసుకునే ముందు కనీసం రెండు రోజులు సమయం తీసుకుని ఆలోచించాలి. శనివారం రోజు కొంత ఆర్థిక ఒత్తిడి అనిపించవచ్చు. మీరు కష్టపడి సంపాదించిన దానిని కాపాడుకోవడం ముఖ్యమైనది. శనిగ్రహం సమయపాలన మాత్రమే కాదు, ధనపాలన గురువు కూడా. కుంభరాశివారు ఈ రోజుల్లో తమ ఖర్చులను ఒక పుస్తకంలో రాసుకోవడం అలవాటు చేసుకుంటే వారు భవిష్యత్తులో ధన సంపదను సజావుగా సేకరించగలుగుతారు.
ఆదివారం రోజు బుధుడు ప్రభావం కారణంగా మనసు కొత్త వ్యాపార ఆలోచనలకు ఆకర్షితమవుతుంది. మీరు అనుకోని ప్రాజెక్ట్ లేదా సైడ్ బిజినెస్ గురించి ఆలోచించవచ్చు. ఇది మంచి సూచన, కానీ అమలు చేయడంలో తొందరపడకండి. మీరు ఆలోచనలను రాయండి, ప్లాన్ చేయండి, కానీ ఆచరణలో పెట్టే ముందు వాస్తవ పరిస్థితులు, మార్కెట్ పరిణామాలు విశ్లేషించండి. సోమవారం రోజున మంగళుడు మరియు శుక్రుడు కలిసిన కోణ ప్రభావం ధనంపై ఉత్సాహం, కాని అదే సమయంలో ఆర్థిక స్పర్ధను కలిగిస్తుంది. మీరు కొందరితో పోల్చుకుంటారు. ఆయనకు అంత ఉంది, నాకెందుకు లేదు అనే ఆలోచన వస్తుంది. ఈ భావనను విడిచిపెట్టండి. శని మనకు నేర్పేది ఏమిటంటే, నీ సమయం వస్తుంది, కాని అది క్రమశిక్షణతో మాత్రమే వస్తుంది. ఈ రోజుల్లో మీరు ఆర్థికంగా పాజిటివ్ ఎనర్జీ పొందాలంటే ప్రతి ఉదయం ఓం శ్రీ మహాలక్ష్మయై నమః అనే మంత్రం జపించడం ఉత్తమం. ఇది మన మనసును సంపద వైపుకు కేంద్రీకరించడమే కాకుండా మన శ్రమను సక్రమంగా ఫలప్రదం చేసేలా చేస్తుంది. మీ సంపాదన చిన్నదైనా దానిని గౌరవించండి. ధనమంటే కేవలం వస్తువులు కాదు, అది మన ఆలోచన, మన సంతృప్తి, మన దృష్టి. ఈ కాలంలో కుంభరాశివారు చేసే ప్రధాన పాఠం ఏమిటంటే, ధనం సమయానికి వస్తుంది, కానీ దాన్ని నిలబెట్టేది మన నియంత్రణ. అనవసర ఖర్చులను తగ్గించి అవసరమైన చోటే పెట్టుబడి పెట్టండి. ఇది ఈ నాలుగు రోజుల్లో మీకు ఆర్థిక భద్రతను ఇస్తుంది. ఇక విద్యార్థుల విషయానికొస్తే నవంబర్ ఏడు నుండి పది వరకు కాలం చదువులో మెలకువ అవసరమైన సమయం. బుధుడు వక్రీభావానికి చేరువలో ఉన్నందున విద్యార్థుల మనసు కొంత అస్థిరంగా ఉండే అవకాశం ఉంది. ఇది సాధారణం, కానీ దీన్ని గమనించకపోతే అది అలసటగా మారుతుంది. ఈ కాలంలో విద్యార్థులు తమ చదువులో ఫోకస్ పెంచుకోవాలంటే తమ షెడ్యూల్ను సులభంగా కాని క్రమంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు కనీసం రెండు గంటల సమయం పునరావృతికి కేటాయించండి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఈ కాలం అంతగా అనుకూలం కాకపోయినా పాత విషయాలను పునరుద్ధరించడానికి ఇది చక్కని సమయం. శుక్రవారం రోజు చదువులో సృజనాత్మకత పెరుగుతుంది. కళలు, మార్గాలు, సాహిత్యం వంటి రంగాలలో ఉన్న విద్యార్థులు కొత్త ఆలోచనలు కనుగొంటారు. శుక్రుడు ఈ రాశివారికి సృజనాత్మక శక్తిని అందిస్తాడు. శనివారం రోజు కొంత అలసట అనిపించవచ్చు. ముఖ్యంగా ఉదయం చదువులో ఫోకస్ తక్కువగా ఉంటుంది. ఈ రోజున మధ్యాహ్నం ధ్యానం లేదా చిన్న నడక తీసుకోవడం చదువు సామర్థ్యాన్ని పెంచుతుంది. ఆదివారం రోజు బుధుడు ప్రభావం కారణంగా చదువులో కొత్త ఉత్సాహం వస్తుంది, కానీ దాన్ని స్థిరంగా ఉంచుకోవడం కష్టమవుతుంది. అందుకే మీరు ఒక నోట్స్ బుక్ ఉంచి ముఖ్యమైన అంశాలను పాయింట్లుగా రాయడం మంచిది. ఇది బుధుడి అస్థిరతను స్థిరంగా మారుస్తుంది. సోమవారం రోజు మంగళుడు మరియు శుక్రుడు ప్రభావం వల్ల విద్యార్థులు ఉత్సాహంగా ఉంటారు, కానీ ఆ ఉత్సాహం సరైన దిశలో ఉండాలి. కొందరికి మిత్రులతో ఎక్కువ సమయం గడపడం, సోషల్ మీడియాలో దృష్టి పెట్టడం వల్ల చదువులో దూరం రావచ్చు. ఈ సమయంలో మీరు చిన్న లక్ష్యాలు పెట్టుకోవాలి. ఉదాహరణకు, నేను ఈరోజు ఒకే ఒక విషయం పూర్తి చేస్తాను అని నిర్ణయం తీసుకుంటే ఆచరణ సులభమవుతుంది. శని ఈ కాలంలో చిన్న ప్రయత్నమే గొప్ప విజయానికి పునాది అని చెప్తున్నాడు. విద్యార్థులు రాత్రి చదివే అలవాటు ఉంటే ఈ కాలంలో దాన్ని మార్చడం మంచిది. రాత్రి ఆలస్యంగా చదవడం వల్ల బుధుడి ప్రభావం కారణంగా మానసిక అలసట, నిద్రలేమి వస్తాయి.
ఉదయం లేదా సాయంత్రం సమయం చదువుకు అనుకూలం. ఈ కాలంలో సైన్స్, టెక్నాలజీ, గణితం వంటి అంశాల్లో కుంభరాశివారు మంచి ఫలితాలు పొందగలుగుతారు. కానీ ఆ ఫలితాలు సహనంతో వస్తాయి. త్వరిత విజయాన్ని ఆశించకండి. మీరు శ్రమించినంత మేరకు మీ ఫలితం మీకు చేరుతుంది. చదువులో ప్రేరణ తగ్గిన విద్యార్థులు ఓం శ్రీ హయగ్రీవాయ నమః అనే మంత్రం ప్రతిరోజు పదకొండు సార్లు జపించండి. ఈ మంత్రం మనస్థిరత్వాన్ని, జ్ఞానశక్తిని పెంచుతుంది. మీరు ఈ కాలంలో ఒక చిన్న గమనిక వ్రాయండి. నేను నా ప్రయత్నంపై నమ్మకముంచుతున్నాను. దీనిని రోజు చదవండి. ఇది బుధుడి వక్రీభావాన్ని తగ్గించే ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మొత్తం చూస్తే కుంభరాశివారికి ఈ నవంబర్ ఏడు నుండి పది వరకు కాలం ఆర్థికంగా మరియు విద్యాపరంగా సమతుల్యంగా ఉండే సమయం. ధనం విషయంలో క్రమం, ఖర్చులో నియంత్రణ, చదువులో ధ్యాస, సహనం ఇవి మీకు శుభఫలితాలను ఇస్తాయి. ప్రతిరోజు చిన్న ప్రగతి, చిన్న మార్పు, చిన్న స్థిరత్వం ఇవే శనిగ్రహం ఆశీర్వాదాలు. మీరు వాటిని గౌరవిస్తే ఈ కాలం మీ జీవితానికి ఒక కొత్త దిశ, ఒక కొత్త బలం, ఒక కొత్త నమ్మకమవుతుంది.
ప్రేమ అనేది మన జీవితంలో అనుభవించే అత్యంత పవిత్రమైన భావం. అది కేవలం ఇద్దరి మధ్య బంధం కాదు, మన ఆత్మను పరిణతి చెందించే మార్గం. కుంభరాశివారికి ఈ నవంబర్ ఏడు నుండి పది వరకు కాలం ప్రేమ విషయాల్లో కొంత గందరగోళం మరియు అంతే సమయంలో సానుకూలతను కలిపి ఉంచిన సమయం. శుక్రుడు స్వాతీ నక్షత్రంలో సంచరించటం వలన భావోద్వేగాలు బలపడతాయి. కాని బుధుడు వక్రీభావానికి చేరువలో ఉండటం వల్ల మాటలలో అపార్థాలు రావచ్చు. ప్రేమలో ఉన్నవారు ఈ సమయంలో ఒక చిన్న అస్పష్టతను అనుభవిస్తారు. మీరు మీ భాగస్వామిని ఎంతగా ప్రేమిస్తున్నారో చెప్పాలనుకుంటారు, కాని మాటలు సరైన రీతిలో రావు. కొన్నిసార్లు మీరు చెప్పిన మాటలను వారు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఇది సంబంధానికి ప్రమాదం కాదు, కాని ఒక పరీక్ష. ఈ సమయంలో మౌనంగా ఉండటం కాకుండా ప్రేమతో మాట్లాడటం ముఖ్యమవుతుంది. ప్రేమ అనేది అహంకారం కాదు, అది అర్థం చేసుకోవడం. శుక్రవారం రోజు శుక్రదేవుడు ప్రభావం కారణంగా ప్రేమలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. పాత అపార్థాలు సరిచేసుకునే అవకాశం ఉంటుంది. మీరు గతంలో దూరమైన వ్యక్తిని తిరిగి సంప్రదించాలని అనిపించవచ్చు. మీ మనసు ఒక మృదువైన స్మృతిలో తేలుతూ ఉంటుంది. అది మీ హృదయాన్ని తేలికగా చేస్తుంది. ఈ రోజున మీరు ప్రేమను వ్యక్తపరిచినప్పుడు దానిలోని నిజాయితీనే ముఖ్యమవుతుంది. శనివారం రోజున శనిగ్రహ ప్రభావం కారణంగా సంబంధం కొంత పరీక్షలో పడుతుంది. కొందరికి చిన్న విభేదాలు లేదా నిశ్శబ్ద దశ రావచ్చు. కానీ ఇది స్థిరమైన సంబంధానికి అవసరమైన సమయం. శని ఈ సమయంలో చెప్పే సందేశం స్పష్టంగా ఉంటుంది. సహనం లేకపోతే ప్రేమ నిలవదు. ఈరోజు మీరు మాట్లాడకపోయినా మీ మనసులోని నిశ్శబ్ద ప్రేమను వారు అర్థం చేసుకుంటారు. ఆదివారం రోజున బుధుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇది కమ్యూనికేషన్ సమస్యలకు కారణమవుతుందే కాని అదే సమయంలో అపార్థాలను సరిచేసుకునే అవకాశం కూడా ఇస్తుంది. మీరు ఈరోజు మీ భావాలను స్పష్టంగా తెలియజేయండి. చిన్న తప్పులు పెద్ద గోడలు అవకముందే వాటిని చదరగొట్టండి.
సోమవారం రోజున మంగళుడు మరియు శుక్రుడు ప్రభావం కలవడం వల్ల ప్రేమలో భావోద్వేగాలు అధికమవుతాయి. ఇది ఒక ఆవేశదశ. మీరు మీ ప్రేమను బలంగా చూపాలనుకుంటారు, కాని అది సున్నితమైన రీతిలో ఉండాలి. మీరు ఆవేశంతో మాట్లాడితే వారు దాన్ని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అందుకే ఈరోజు ప్రేమలో మృదుత్వం, క్షమ మరియు దయ అనేవి చాలా ముఖ్యం. ప్రేమలో ఉన్నవారు ఈ కాలంలో ఒక విషయం గుర్తుంచుకోవాలి. ప్రేమ అనేది సంపూర్ణత కోసం కాదు, అర్థం చేసుకునే ప్రయత్నం కోసం. మీరు ప్రతి విషయం లోపల నిశ్శబ్దంగా తేల్చుకోవాలనుకుంటే సంబంధం నెమ్మదిగా దూరమవుతుంది. ప్రేమ అంటే సంభాషణ, అనుభవం మరియు నమ్మకం. మీరు మీ భాగస్వామికి మీరు ఎప్పుడూ అండగా ఉన్నారని తెలియజేయండి. చిన్న చిన్న బహుమతులు, ఆత్మీయమైన సందేశాలు లేదా ఒక చిన్న పూజాదీపం వెలిగించి వారికి ప్రార్థన చేయటం వంటి చిన్ని విషయాలు ప్రేమబంధాన్ని బలోపేతం చేస్తాయి. కుంభరాశివారు సహజంగానే బుద్ధిజీవులు. ప్రేమలో కూడా వారు ఆలోచనాత్మకంగా ఉంటారు. కాని కొన్నిసార్లు భావోద్వేగం కూడా అవసరమవుతుంది. ఈ కాలంలో మీ హృదయం తెరిచి మాట్లాడండి. మీరు చేసిన తప్పు ఉన్నా క్షమాపణ చెప్పండి. మీరు నిజాయితీగా ఉంటే ప్రేమలో మీరు గెలుస్తారు. సంబంధంలోపల ఉన్న అడ్డంకులు తొలగుతాయి, హృదయాలు మళ్లీ కలుస్తాయి. ఇక ఇప్పుడు భక్తి దిశగా మన దృష్టిని మళ్లిద్దాం. కుంభరాశివారికి అత్యంత శక్తివంతమైన రక్షకదేవత శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి. ఈ దేవుడు శాంతి, ధనం, రక్షణ, ధైర్యం మరియు జ్ఞానానికి ప్రతీక. ఈ కాలంలో శనిగ్రహ ప్రభావం గాఢంగా ఉన్నందున నరసింహస్వామి ఆరాధన ఎంతో శుభప్రదం. ఆయన అవతారం స్వయంగా కష్టాలను తొలగించి భయాన్ని దూరం చేస్తుంది. మీరు జీవితంలో అనిశ్చితతి, భయం లేదా మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నట్లయితే నరసింహస్వామి పూజ మీకు ఆత్మబలమిస్తుంది. నవంబర్ ఎనిమిది శనివారం మరియు నవంబర్ పది సోమవారం రోజులు ఈ పూజకు అత్యంత శుభప్రదమైన రోజులు. ఉదయం స్నానం చేసిన తరువాత మీ ఇంట్లో దక్షిణ దిశవైపు దీపం వెలిగించి ఓం ఉగ్ర నరసింహాయ నమః అనే మంత్రం నూట ఎనిమిది సార్లు జపించండి. జపం ముందు స్వామి చిత్రాన్ని లేదా చిన్న విగ్రహాన్ని ముందుంచుకోండి. ఇది మనసులోని భయాన్ని తగ్గించి శరీరానికి సంతులన తీసుకువస్తుంది. కుంభరాశివారు ఈ మంత్రాన్ని నిత్యజీవితంలో చేర్చుకుంటే వారి ఆలోచనలు స్థిరంగా, హృదయం ప్రశాంతంగా మారుతాయి. నరసింహస్వామి మహిమ ఏమిటంటే ఆయన కేవలం భక్తుణ్ణి రక్షించడమే కాదు, భక్తుడిలో ఉన్న అంతరంగ ధైర్యాన్ని మేలుకొల్పుతాడు. మీరు ఎంత కష్టంలో ఉన్నా ఆ మంత్రాన్ని నిశ్శబ్దంగా జపించినప్పుడు మీలో ఒక శక్తి ఉదయిస్తుంది. అది శాంతి కాదు, అది ఆత్మవిశ్వాసం. శని ప్రభావంలో ఉన్న కుంభరాశివారికి ఈ మంత్రం ఒక రక్షణ కవచం. శని చూపే పరీక్షలలో ఈ మంత్రం మీకు ఆధ్యాత్మిక బలం అందిస్తుంది. ఈ కాలంలో మీరు నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోవటం కూడా మంచిది. ప్రత్యేకించి మంగళవారం లేదా శనివారం రోజుల్లో ఆలయానికి వెళ్లి నరసింహస్వామి దర్శనం తీసుకుంటే మీ జీవితంలో ఉన్న గందరగోళం మెల్లగా సరిచేయబడుతుంది. మీ మనసు ప్రశాంతమవుతుంది. ఈ పూజ ద్వారా మీరు కేవలం దేవుని ఆశీర్వాదం పొందరు, మీరు మీలోని భయాన్ని ఎదుర్కొనే శక్తిని కూడా పొందుతారు. ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీరు దీపం వెలిగించి ఈ చిన్న ప్రార్థన చేయండి.
ఓం నరసింహాయ, నా జీవితంలో ఉన్న అంధకారాన్ని తొలగించి ధైర్యాన్ని ప్రసాదించు. ఈ మాటలు మీ ఆత్మను బలపరుస్తాయి. ప్రేమలో, పనిలో, కుటుంబంలో లేదా ధన విషయాల్లో మీరు ఎలాంటి కష్టాన్ని ఎదుర్కొన్నా ఈ ప్రార్థనతో మీరు దాన్ని దాటవచ్చు. నరసింహస్వామి కుంభరాశివారికి ఒక దివ్య మార్గదర్శకుడు. ఆయన ఆశీస్సులతో ఈ కాలంలో మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఆయన కృపతో మీ మనసు భయరహితమవుతుంది. ప్రేమలో ప్రశాంతత, వృత్తిలో స్థిరత్వం, ఆరోగ్యంలో సమతుల్యత మరియు ధనంలో సమృద్ధి వస్తాయి. మీరు కేవలం పూజలోనే కాదు, ప్రతిరోజూ ఆయన స్మరణలో ఉండండి. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ దూరంగా ఉండడు, మన హృదయంలోనే ఉంటాడు. ఈ నవంబర్ ఏడు నుండి పది వరకు కాలం కుంభరాశివారికి ప్రేమ మరియు భక్తి కలిసే సమయం. ఒకవైపు మనసులోని సంబంధాలు సర్దుబాటు అవుతాయి, మరోవైపు దేవుని దయ మన హృదయాన్ని పునరుద్ధరిస్తుంది. ప్రేమలో నమ్మకం పెట్టుకోండి, దేవునిలో విశ్వాసం ఉంచండి. అప్పుడు శనిగ్రహం చూపే ప్రతి పరీక్ష విజయం వైపు మిమ్మల్ని నడిపిస్తుంది. ఈ కాలం మీకు ఆధ్యాత్మిక పునరుజ్జీవన సమయం, జీవన విశ్వాసం తిరిగి పునరుద్ధరించే దశ. నరసింహస్వామి కృపతో మీ జీవితంలో శాంతి, ప్రేమ, ధనం, ఆరోగ్యం మరియు విజయాలు నిండాలని ఆశీస్సులు.